Hi friends, welcome to my channel. Friends, మరి ఈరోజు ఒక చిన్న చిరు వ్యాపారం మీకు చాలామందికి ఏంటంటే వీధి వీధి తిరిగి చేయాల్సిన అవసరం లేదండి. మీరు ఒక దగ్గరే కూర్చొని వ్యాపారం చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇంటికాడ లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా, అంటే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు ఎవరైనా సరే ఇంటికాడ ఖాళీగా కూర్చొని ఏదో ఒక వ్యాపారం చేసుకోవాలి, మేము ఎంతో కొంత సంపాదించుకోవాలి అని చెప్పేసి మీరు ఎవరికన్నా అనిపిస్తే ఈ వ్యాపారం మీకు చక్కగా ఇంటి వద్దనే కూర్చొని చేసుకోవచ్చు. లేదనుకుంటే ఎక్కడన్నా వేరే దూర ప్రాంతాలకి కొంచెం దగ్గరలో అటు ఇటుగా మీ ఇంటికి దగ్గరలో అటు ఇటుగా చేసుకోవచ్చు. ఇది వ్యాపారమేనండి. ఈ వ్యాపారం గురించి క్షుణ్ణంగా మీకు ఒక విషయం చెప్తాను. ఈ వ్యాపారం చేసే ముందు ఈ వ్యాపారం ఏంటి, ఎలా చేసుకుంటే బాగుంటుంది, దాని సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలని చెప్పి కొన్ని కొన్ని అన్ని అంశాలు దీన్ని నేను చక్కగా అన్ని మీకు వివరిస్తాను. మీరు ఎవరన్నా కావాలనుకుంటే ఈ చిన్న చిరు వ్యాపారం పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది వీధి వీధి తిరిగి చేసుకునే వ్యాపారం అయితే కాదు, ఒక దగ్గర కూర్చొని వ్యాపారం చేసుకునేది అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ వ్యాపారం చేయడానికి మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను నా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేస్తూ అంటే చేస్తూ ముగించేసేసుకొని ఇంటికి వచ్చేస్తున్నా. ఇంటికి వచ్చేసే టైంలో దగ్గర పెట్టేసుకొని బండిని మొత్తం అంటే సరుకంతా సదిరేసేసుకొని ఒక కవర్లేసి కప్పేసుకొని కట్టేసుకోవాలి కాబట్టి అన్ని సరుకు సదురుకున్న టైంలో ఒక అతను నా దగ్గరికి వచ్చాడు. అతని పేరు బాలరాజు. ఏం చెప్తున్నాను, అతని పేరు బాలరాజు. అతను నేను కస్టమర్ ఏమో అనుకొని బండి దిగి బండి తీసుకొని గబగబా నా దగ్గరికి వచ్చి పక్కన పెట్టేసేసి వస్తే నేను ఆయన ఏమైనా కొనుక్కుంటున్నాడు అని చెప్పేసి నా దగ్గర ఏమైనా వస్తువులు కావాలి ఏమైనా అడగడానికి వస్తున్నాడు అని చెప్పేసి నేను అలా ఏంటి సార్ అన్నా నేను అని మాట్లాడా. ముందుగా ఏంటండి ఏంటి అన్నట్టుగా మాట్లాడా. ఇలా చేతులు ఇలా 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 పెట్టుకుని దగ్గరికి, సార్ సార్ చిన్న సజెషన్ మీతో కొంచెం మాట్లాడాలి, కొంచెం మీతో పని ఉంది సార్ అన్నాడు. నాకేం అర్థం కాదా, సర్లే అని చెప్పేసి ఏంటి అనుకున్నాను. ఏంటి చెప్పండి అన్నాను. సార్ నేను పలానా పలానా వ్యక్తితో పార్ట్నర్షిప్ తీసుకున్నాను, ఆ పార్ట్నర్షిప్లో నేను మోసపోయాను నేను మోసపోయాను ఎందుకంటే చాలా వరకు నష్టం వచ్చింది, నష్టాలు చూపించారు, మా ఇద్దరికి కొంచెం గొడవ వచ్చింది, నేను అక్కడ నుంచి ఉండదలుచుకోలేదు, నేను బయటకు వచ్చేదలుచుకున్నాను అని చెప్పేసి అతనుకున్న విషయం మొత్తం నాకు క్లారిటీగా చెప్పేశాడు. అంటే ఇక్కడ ఒకటండి, ఎప్పుడైనా సరే పార్ట్నర్షిప్ అనేది చేసుకోకపోవటం అంటే నా ఉద్దేశం చెప్తున్నాను, పార్ట్నర్షిప్ అనేది వద్దు. పార్ట్నర్షిప్ తీసుకుంటే గొడవలు వస్తాయి. పార్ట్నర్షిప్ల వల్ల ఒకడు మంచిగా ఉన్నా ఒకడు చెడుగా ఉంటారు, ఒకళ్ళు ఇంకొకళ్ళు ఇద్దరు మంచిగా ఉన్నా మరి మీ ఇద్దరు మంచిగా ఉన్న తర్వాత ఒకళ్ళు ఏదో టైంలో బయటికి వెళ్ళాల్సి వచ్చినా ఒకళ్ళు ఉండాల్సి వచ్చినా ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకం అనేది కోల్పోతారు. ఇక్కడ డబ్బు దగ్గర వచ్చింది కాబట్టి ప్రాబ్లమ్స్ అన్నీ డబ్బు దగ్గరే వస్తాయి. కాబట్టి మీ అందరికీ ఒకటే సజెషను, మీరు నేను ఇచ్చే సజెషను మీరు నచ్చితే చెయ్యండి, లేకపోతే లేదు. ఒక విషయం మాత్రం చెప్తున్నాను, పార్ట్నర్షిప్ అయితే వ్యాపారాలు చేయొద్దు. ఒకటి, ఈ వ్యాపారం ఏంటి అనుకుంటున్నారా? ఇతను నాతో ఏం మాట్లాడాడంటే ఇలా సంగతి ఇలా సంగతి అని చెప్పాడు. నేను ఇలా ఫెయిల్ అయ్యాను, నేను వ్యాపారం అంటే నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదండి, నాకు నెల రోజు నుంచి ఖాళీ కూర్చున్నా, నాకు ఏం పని చేయాలో తెలియట్లేదు, కొంచెం నాకు ఏమన్నా సజెషన్ ఏమైనా ఇస్తారని చెప్పేసి అడిగాడు. అడిగితే నేను మన Venkatarao vlogs గురించి మీలాంటి నిరుద్యోగుల కోసమే నేను Venkatarao vlogs అనేది వ్యాపారం నుంచి కొన్ని కొన్ని ఇవన్నీ వ్లాగ్స్ అనేవి ఓపెన్ చేసి అంటే పనులు లేని వాళ్ళకి ఏదైనా పని కల్పించుకొని వీధి వీధి తిరిగి చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా వరకు పనుల గురించి నేను చెప్తున్నానండి. మీరు నా Venkatarao vlogs ఒకసారి ఓపెన్ చేసుకొని మీకు నచ్చిన వీడియోలు అందులో చూ చూసి మీకు ఏ వ్యాపారం చేయాలనుకుంటే ఆ వ్యాపారం చేసుకోండి అని చెప్పి అతన్ని చక్కగా అన్ని వివరాలు చెప్పాను. మా ఇద్దరి మధ్యలో మాట అయిపోయి మంచి సజెషన్ ఇచ్చారన్నారు. మీరు ఏదైనా చేయాలనుకుంటే కూలి పని మాత్రం ఒకరి దగ్గర చేయాల్సిన అవసరం లేదండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకళ్ళ దగ్గర కూలి పని చేయాల్సిన అవసరం మీకంతటి మీకు ఒక తెలివితేటలు, ఒక ధైర్యం అనేది కాస్త డబ్బులు పెట్టుకొని పెట్టుబడి పెట్టుకొని వ్యాపారాలు చేయగలిగితే వాళ్ళ దగ్గర మనం ఎవరి దగ్గర పని చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మన కుటుంబం హ్యాపీగా చక్కగా వెళ్ళిద్ది. అయితే అతన్ని అతనితో నేను వివరంగా అన్నీ చెప్పి అతను దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది, అంతే రెండు నెలలు అవుతుందండి. బాలరాజు నిన్న నేను ఒక రెండు రోజుల క్రితము నా వ్యాపారం అన్నీ స్టార్టింగ్ పొద్దున్నే ఓపెన్ చేసేసుకుని బండి నా వ్యాపారం చేసుకోవడానికి నేను వీధిలోకి ఒక సందులోకి ఎంటర్ అయ్యాను. ఏమంగా నన్ను చూసి కేకలేస్తున్నారు. అంటే నా పేరు మర్చిపోయారు మరి ఏం లేదు కానీ కేకేశారు. కేకేసి ఎవరో కేకేశారు. వెనక తిరిగి చూస్తే ఇతను ఏమండి మీరా అని చెప్పి మాట్లాడి కాసేపు ఒక నిమిషం మాట్లాడుకున్నామండి. మీ వల్ల నాకు ఒక thanks ఇచ్చాడు చేతికి. మీ వల్ల నేను ఒక వ్యాపారం పెట్టుకున్నానండి, నాకు ఇప్పుడు చాలా బాగుంది, సొంతంగా వ్యాపారం చేసుకున్నాను. మరి మీరు ఇచ్చిన చిన్న సజెషన్తో నేను ఒక వ్యాపారం చేసి ఒకళ్ళ దగ్గర పని చేసుకోకుండా నాకు నచ్చిన పని నేను ఒకళ్ళ దగ్గర ఒక వ్యాపారం చేసుకుంటున్నానని చెప్పారు. ఆ వ్యాపారమే బడ్డీ కొట్టండి. అతను ఒక ఏరియాలో అంటే విజయవాడ అప్సరా థియేటర్ ఏరియాలో ఒక బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు. ఒక బడ్డీ కొట్టు పెట్టుకుని బడ్డీ కొట్టు నుండి సరుకు పెట్టుకొని అతను రోజుకి ఎంత ఆదాయం చేస్తున్నాడు, అది ఎంత లాభం అనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తా. అర్థమైందా? నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీరు ఏంటంటే ఆశపడద్దు. ఆశపడుకోకుండా నాకు వచ్చిన దాంట్లో హ్యాపీగా సంతోషంగా ఉంటానని చెప్పి మీలో ఎవరన్నా అనుకుంటే కన్ఫామ్గా చెప్తున్నానండి, వ్యాపారం అనేది ఎప్పుడైనా సరే ఒకేసారి డబ్బులు రావండి. మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించండి. వ్యాపారం చేసేటప్పుడు మనం అనుభవం ముఖ్యం. మీరు వ్యాపారం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తెచ్చుకుంటున్నారు, ఏం అమ్ముతున్నారు, ఏం వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, అసలు ఇక్కడ ఏం సాగుతుంది, మనం సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం, దానివల్ల లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఇలాంటి బేరీజులన్నీ మనం వేసుకోవాలి. వేసుకుని ముందు మన ప్రణాళిక సిద్ధం చేసుకుని రెడీ చేసుకుని మనం కూర్చొని వ్యాపారం చేయగలిగితే వ్యాపారంలో నుంచి డబ్బులు వస్తాయి. ముందు అది నేర్చుకోండి. అంతేగాని ఒకేసారి మనం పెట్టంగానే డబ్బులు వచ్చేసేయాలి అనుకుంటే అత్యాశ అయ్యిద్ది. అలాంటి పనులు మాత్రం చేయొద్దు. మీరు చేయాల్సింది చిన్న బడ్డీ కొట్టండి. మీరు ఎవరైనా సరే ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేయకోకుండా, కూలి పని చేయకోకుండా మీకు మీరే సొంతంగా వ్యాపారం నిర్మించుకొని ఆ బడ్డీ కొట్లో సరంజామా ఆ ఏరియాని బట్టి మీకు ఏమేమి కావాలో అవన్నీ తెచ్చుకొని మొత్తం ఆ బడ్డీ కొట్టుకి ఎంత ఎక్కిద్దో అంత మొత్తం సరుకు ఎక్కించండి. ఏదో పెట్టాం చేసాం వ్యాపారం అంటే రాదు. బడ్డీ కొట్టు నిండా చక్కగా సరుకు పెట్టాలి, నష్టమేమి ఉండదండి. ఒక రోజుకి వస్తే రెండు, రెండు రోజులకి రెండు, మూడు రోజులకి మన రొటేషన్ అయ్యా అన్నీ చక్కగా డబ్బులు వస్తూనే ఉంటాయి. మీరు పెట్టే ఏరియాని బట్టి ఉంటుంది. ఇది మీరు పల్లెటూరులో పెట్టుకోవచ్చు, అలా అని చెప్పేసి పట్టణాల్లో పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకున్న పోలీసు వారితో ఇబ్బంది లేకుండా, మున్సిపాలిటీ వారితో ఇబ్బంది లేకుండా, అక్కడ మీరు ఏమైనా బడ్డీ కొట్టు అంటే పెట్టుకుంటే చలానాలు ఏమైనా కట్టాలా, ఇలాంటివన్నీ చూసుకొని మీరు పెట్టుకోగలిగితే మీకు చక్కటి ఆదాయం, చక్కటి డబ్బు వస్తుంది.
ఇది మీకు ఈ బడ్డీ కొట్టులో కావాల్సిన సరుకు సరంజామా మొత్తం విజయవాడ కాళేశ్వరం మార్కెట్ అండి. మీరు ఏ దూర ప్రాంతాలైనా సరే, ఇక్కడ వాళ్ళకైతే అందరికీ తెలుసు, దూర ప్రాంతాలకి చెప్తున్నాను, ఎవరైనా సరే విజయవాడ కాళేశ్వరం మార్కెట్తోనే మీకు పని అయిపోద్ది. ఎందుకంటే ఈ బడ్డీ కొట్లో సరుకు అంతా అక్కడే దొరికిద్ది. లేదు నేను ఇంకా కొంచెం ఎక్స్ట్రా పెట్టాలి, కొన్ని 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 రకాలు పెట్టుకోవాలనుకుంటే వన్ టౌన్కి వెళ్ళి హోల్సేల్గా ఇంకా తెచ్చుకోవచ్చు. ఇది హోల్సేలే. అంటే మీరు స్టార్టింగ్ ఇక్కడ నుంచి మొదలు పెట్టండి ఎవరైనా చేయాలనుకుంటే. అంతేగాని ఏదో బడ్డీ కొట్టు చూచాయిగా పెట్టాం పెట్టాం కొట్టు పెట్టాం ఏదో చూచాయిగా పెట్టామంటే అది సాగదు. పెడితే నిండుగా పెట్టండి, లేకపోతే వ్యాపారం చేయొద్దు. వ్యాపారం చేయాలనుకుంటే ఇట్టా చేయండి. తింటే భోజనం కడుపు నిండా తినాలి, సగం భోజనం తినేసి మనం లేగలేము. అవునంటారా కాదంటారా? అలాగే మనం అంటే కొట్టు బడ్డీ కొట్టు పెట్టామంటే పూర్తి సరుకుతో పెట్టి మనం వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో వచ్చే లాభం మనకు ఎంతో ఏంటో తెలిసిపోద్ది. నిదానంగా, తొందరపడకుండా, కంగారు పడకుండా. మీరు భయపడ్డారా వ్యాపారానికి పనికిరారు. భయపడకుండా వ్యాపారం చేయండి. మనం పెట్టేది లక్షల్లో కాదు, కోట్లలో కాదు, కేవలం వేల రూపాయలతోనే మనకు జరిగిద్ది. ముందు ప్లేస్ ఎతకండి, ప్లేస్ చూడండి, ఆ ప్లేస్ ఏ ప్రాంతమా ఏంటో చూసి దానివల్ల అక్కడ పెట్టుకుంటే ఎవరికైనా ఇబ్బందా, మున్సిపాలిటీ వాళ్ళకి ఇబ్బందా, ఇంకోళ్ళకి ఎవరికైనా ఇబ్బందా, లేకపోతే మీ ఇంటి ముందు కొంచెం జాగా ఏమైనా ఉంటే మీ ఇంటికాడే పెట్టుకొని చేసుకోగలుగుతారా, సొంతంగా మీ ఇంటికాడే ఏమైనా చేసుకోగలిగితే చేసుకోండి. సునాయాసంగా హ్యాపీగా సంతోషంగా వ్యాపారం చేయొచ్చు. ఈ బాలరాజు గారు మరి ఈరోజు వ్యాపారాన్ని ఆయనకి చక్కగా సాగుతుందంట, పెట్టి కూడా వన్ మంత్ అవుతుందని చెప్పారు. సార్ మీరు మా బడ్డీ కొట్టు దగ్గర కంపల్సరీ రావాలి, నేను ఆ బడ్డీ కొట్టు నేను టీ కూడా పెట్టదలుచుకున్నాను, టీ కూడా పెడదామని ప్లాన్ చేస్తున్నాను అని చెప్పి నాతో చెప్పారు. మా మా బడ్డీ కొట్టుకి రండి అంటే మేము ఆ ప్రాంతంలో అప్సరా థియేటర్కి వెళ్ళిన తర్వాత అన్నపూర్ణ థియేటర్ ఆ సందుల్లో ఎన్టీఆర్ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ సందుల్లో టీ తాగడానికి అప్పుడప్పుడు అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ తాగుతాం, టీ తాగుతాకి వెళ్తా ఉంటాం మా ఫ్రెండు నేను. అలాగే ఆ ప్రాంతానికి అప్సరా థియేటర్ చాలా దగ్గరే. వస్తానండి, మేము వచ్చి అక్కడ దాకా వస్తాము, అక్కడ దాకా వచ్చి మీ దగ్గరికి రాలేమా, మేము వస్తాం, మీ బడ్డీ కొట్టు చూస్తాము, లేదండి మీరు రావాల్సిందని చెప్పి ఆ బాలరాజు గారు నాతో మాట్లాడడం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా ఆయనతో నేను మాట్లాడిన మాటలు, ఆయన బడ్డీ కొట్టు దగ్గరికి వెళ్ళిన విషయాలు, ఆ బడ్డీ కొట్టులో ఆయన ఏం సరుకు పెట్టుకున్నాడో ఏంటో ఆ వివరాల గురించి మళ్ళీ నెక్స్ట్ మీకు మంచి వీడియోతో మీకు నేను అందిస్తాను. కాబట్టి ఈ బాలరాజు గారికి ఈ రోజుకి ఒక ఉపాధి దొరికింది. నిరుద్యోగం అనేది మనమే పుట్టించుకుంటున్నాం. నువ్వు కష్టపడి పని చేయగలిగితే నీ దగ్గర నిరుద్యోగం ఉండదు. పది రూపాయలు సంపాదించు చాలు, వేలొద్దు లక్షలొద్దు, ముందు పది రూపాయలు ఎలా సంపాదించాలో నేర్చుకోండి. ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు అయితే ఇరవై రూపాయలే మీరు ఎట్టా సంపాదించుకోవాలో ఆ తెలివితేటలు మీకే వస్తాయి. పక్క వాళ్ళు మనల్ని చూసి నవ్వుతారని చెప్పి ఎప్పుడు అనుకోకూడదు. ఎవరి పళ్ళు వాళ్ళకే బయటపడతాయి. ఇక్కడ బతుకండి, జీవితం మనం బతకడమే కాదు, మనం మనం బతుకుతో పాటు మన వెనకాల భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, అన్నదమ్ములు, కొంతమంది ఉన్నవాళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం చాలామంది మనతో అతుక్కుపోయి ఐక్యమైపోయి ఉంటారు. మనం తీసుకెళ్తే ఇల్లు జరిగేటట్టు కూడా ఉంటుంది. ఇది కొంచెం మైండ్లో పెట్టి అండర్స్టాండింగ్ చేసుకోండి. టెన్షన్స్ పడే కంటే ఎంతో చదువుకొని ఇబ్బంది పడి ఆ ఇబ్బందులోంచి మనం నరకం అనిపించే కంటే చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటూ పైకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒక చిన్న చిరుద్యోగినండి ఒకప్పుడు. మరి పన్నెండు వందల రూపాయలకు కూడా పనిచేసి ఈరోజు వ్యాపారం చేసుకున్న ప్రస్తుతానికి ఇల్లు అయితే నాకు బాగానే నడుస్తుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవన్నీ నా పర్సనల్ ప్రాబ్లమ్స్లో నాకు వచ్చినాయి, అందరికీ ఉండేవి, నాకు ఉన్నాయి, నేను మనిషినే కాబట్టి. మీకు ఎన్ని చెప్పినా నాకుండే ప్రాబ్లమ్స్ నాకుంటే, మీకుండే ప్రాబ్లమ్స్ మీకుంటే, ఎవరికి ఉండేది వాళ్ళకి, ఎవరి నెత్తి మీద రాయి ఉంటే, ఎవరి నెత్తి మీద బరువు ఉంటే వాళ్ళకే తెలిసింది. ఫ్రెండ్స్, నేను ఫ్రాంక్గానే మాట్లాడుతున్నాను. మీ కష్టం మీది, నా కష్టం నాది, ఎవరి కష్టం వాళ్ళదే, ఎవరి తెలివితేటల వారి, ఎవరి ధైర్యం వాళ్ళదే. ఎవరైనా సరే ప్రయత్నిస్తేనే ఆ ఉద్యోగం అనేది దొరికిద్ది. ఆ ఉద్యోగంలోనే ఆ ఆ ఉద్యోగస్తుడు మీరు ఎందుకు కాకూడదు? సొంత వ్యాపారంలో మీరు ఉద్యోగస్తులకు ఎందుకు కాకూడదని నా ఇది. సరే, మీకు నచ్చితేనే చేయండి, మీకు నచ్చాల్సిన అవసరం ఏం లేదు. నచ్చితే చేసుకునే నా చిన్న సలహా, చిన్న సజెషను. ఎవరైనా నిరుద్యోగులు పని లేక ఇబ్బంది పడి, లేదు నేను ఇంటికాడ ఏదో పార్ట్ టైం జాబ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఇంటికాడ ఆడవాళ్ళు కూర్చొని ఖాళీగా కూర్చొని ఎవరో ఒకటి ఏదో ఒకటి చెయ్యాలి, నేను ఏదో పని చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ చిన్న బడ్డీ కొట్టు అనే సలహా నాది ఉచితంగా మీ అందరికీ చెప్తున్నానండి. మీకు ఇష్టమైతేనే చేసుకోండి, ఇది ఎవరికి ప్రోత్సాహం లేదు. అంటే ఎవరిని ప్రోత్సహించి చేయండి చేయండి అని చెప్పి నేను ఎవరికి చెప్పను. ఒక సజెషన్, ఒక ఐడియా మీ జీవితాన్ని మారుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీకు నచ్చితే ఒక మంచి లైక్ ఇచ్చి సబ్స్క్రైబర్ చేసుకుని కొత్త వాళ్ళు ఏమైనా సరే మరి వీడియో ఎట్టా ఉంది ఏంటని చెప్పేసి నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్లో నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో నేను వస్తాను. మళ్ళీ బాలరాజు కొట్టు ఒక వీడియో తీసి ఆయన బడ్డీ కొట్టు పెట్టి ఆయన ఎంత సంపాదిస్తున్నాడు ఏంటని ఆ వీడియో కూడా మీకు నేను త్వరలో అతి త్వరలో అందిస్తాను. ఓకే, అంతవరకు బాయ్, thank you.